అంటే జనక చక్రవర్తి మామూలుగా కూడా ఎవరైనా ఋషి కానీ యోగి కానీ వచ్చినప్పుడు ఆ రాజు ఆ కూర్చున్న స్థానం నుంచి పక్కకొచ్చి వాళ్ళకు ఒక పళ్ళెం పెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళను కూర్చోబెడతారు.
అవును,
అటువంటి వ్యక్తి దగ్గర ఈయన నేర్చుకోవడం ఏముంటుంది గురుగారు?
అంటే అప్పటికే జనక చక్రవర్తి వాళ్ళ దగ్గర నుంచి ఏం నేర్చుకోవచ్చో ఇంతమందికి ఆతిథ్యం ఇచ్చి ఇంతమందికి అభ్యాగతిగా ఆయన ఇచ్చేసి అవన్నీ ఆయన పూర్తి చేసి ఆయనకు కావాల్సింది ఆయన సంపాదించేశాడు. జ్ఞానం, జ్ఞానం చెప్పేటువంటి ఆఖరి సమాధానం నిన్ను నువ్వు తెలుసుకో. జ్ఞానం యొక్క ఆంతర్యం నిన్ను నువ్వు తెలుసుకో. డెబ్బై రెండు వేల నరాలు, తొంభై రెండు కోట్ల రోమాలు, రెండు వందల ఏడు ఎముకలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పుపరశల్లో దమన్లు, ఆత్మ, బుద్ధి, అంతఃకరణం, వీటన్ని అష్టాచక్ర నవద్వారంగా ఉన్న నీ శరీరంలో అత్యద్భుతమైనటువంటి ఆత్మస్వరూపమైనటువంటి ప్రాణం ఉంది. ప్రాణం జ్ఞానాన్ని గ్రహించదు, బుద్ధి మాత్రం జ్ఞానాన్ని గ్రహిస్తుంది. అది గ్రహించి దానికి ఆకర్షించే లక్షణం ఉంది. అందుకే మనిషిని బుద్ధిమంతుడు అంటారు. జనక చక్రవర్తి ఎందుకు గొప్పవాడు అంటే, ఈవేళ సన్యాస దీక్ష తీసుకుంటేనే గొప్పదేమో, దాంట్లోనే పరమార్థం అంతా ఉందేమో అనుకునేటువంటి భావన మనకు అవసరం లేదు. సన్యాసి జీవితం అనేటువంటిది సర్వాన్ని వదులుకుంటాం. సన్యాసత్వం అంటే దేని యందు మనస్సు పరిగెత్తకుండా చేసుకుంటాం.
ఓకే,
అన్ని కోరికల్ని జయించటం. భిక్షాటనకని బయలుదేరి వెళ్ళినప్పుడు కూడా ఆరు చోట్లకు వెళ్ళి పరిగ్రహించిన తర్వాత తనకు ఆహారం సరిపోతే తన పక్కనే కుమార్తెలు ఉన్నా సరే ఇది సన్యాస దీక్షలోకి వచ్చేసాడు, ఆవిడ చూడాలనే కోరిక కూడా అక్కడ కలగకూడదు. అన్ని బంధాలు వదులుకున్నటువంటి వాడే సన్యాసం, సర్వాన్ని వదులుకున్నటువంటి వాడు. అందుకని అలాంటి వ్యక్తి చెప్పగలిగినటువంటిది, మాట్లాడగలిగినటువంటిది కూడా గొప్ప వాక్ అవుతుంది కనుక ఎక్కువ మంది సన్యాసుల్ని, స్వామీజీల్ని కేకేసి వాళ్ళ యొక్క సందేహాల్ని నివృత్తి చేసుకుంటూ ఉంటారు. అంటే ఇందులో ఐశ్వర్య సంబంధమైన ఉండవు. వీళ్ళంతా బోధించేటువంటిది ఋషులు కానివ్వండి, మిగిలినటువంటి వాడు కానివ్వండి, వాడు మానవుడు సుఖంగా ఏ ఆధ బాధ లేకుండా నిశ్చలానందం ఎలా పొందుతాడు? భవనం లేకపోయినా ఆనందంగా ఉండగలిగిన వాడు ఎవడు? ధనం లేకపోయినా ఆనందంగా ఉండగలిగిన వాళ్ళు ఎవరు? వాహనాదులు లేకపోయినా నిశ్చలానందం, పెదవుల మీద చిరునవ్వు చెరిగిపోకుండా జీవించగలిగిన వాళ్ళు ఎవరు? మహర్షుల యొక్క జీవన విధానం అంతా దీని మీదే సాగింది.
కరెక్ట్.
వాళ్ళ అనాలిసిస్ అంతా దీని మీదే సాగింది. ఎందుకనంటే భౌతికమైనటువంటి చోట కన్ను వెళ్ళిన ప్రతి చోటకి మనసు పెడుతుంది.